ప్రతి ఇష్యూ మీద మనం కొట్లాడాలి. మన కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కొట్లాడే. 317 జీవో నా ఆఫీస్లో ధర్నా చేస్తుంటే మరి ఇవాళ పోటీ చేస్తున్న కొన్ని సంఘాల నాయకులు పోటీ చేస్తున్నారన్న. టీచర్స్ ఎమ్మెల్సీ పేరు మీద కొంతమంది సంఘాల నాయకులు పోటీ చేస్తున్నారు. ఇలా ఉపాధ్యాయులు అడగాల వాళ్ళను. మరి 317 జీవో ఇప్పుడు టీచర్స్ ఎమ్మెల్సీ పోటీ చేస్తున్న అభ్యర్థులు ఏడవైనా రోజు మీ పార్టీ ఏడమైంది, మీ సంఘం ఏడమైంది, కొట్టాడింది మేము. ఇలా నా ఆఫీస్లో ధర్నా చేస్తుంటే ఫైర్ ఇంజన్తో కొట్టిందన్న. ఈ కిటికీలకు వెళ్ళి ఫైర్ ఇంజన్ పైపులతో కొడితే గ్లాసులు వాళ్ళకి కింద కాళ్ళు గుస్తుంటే కనీసం రక్తం కారుతుందని చెప్పి చూడకుండా గొర్ర గొర్ర రెక్కలు పట్టుకుని గుంజుకపోయిన కార్యకర్తలను 3 నెలల పాటు సెప్టిక్ అయిపోయినారని ఇంట్లో. ఇలా నలుగురు కార్యకర్తలు మహిళా కార్యకర్తలు కాళ్ళు చేతులు విరిగినాయన్న. 8 మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హెడ్ ఇంజురీ అయినాయన్న. దాదాపు 16 వెహికల్స్ డ్యామేజ్ అయినాయన్న. ఇలా 4 రోజుల పాటు నేను జైలుకు పోయినా, నాతో పాటు కార్యకర్తలు జైలుకు పోయినా. కేసీఆర్ ఫోన్ చేసి ఏం చెప్పింది తెలుసా నా రోజు? రే Bandi Sanjay దీక్ష చేస్తున్నాడు, జేసీబీ బట్టి వన్ ఆఫీస్ మొత్తం కూల్చేయండి అని చెప్పి కేసీఆర్ రాత్రి మందు తాగి ఆర్డర్ ఇచ్చినాను. కేసీఆర్ తప్పదాగి ఆర్డర్ ఇచ్చినాను. ఇంత ఘోరమైన పరిస్థితుల్లో కూడా, అంత దౌర్భాగ్య పరిస్థితుల్లో కూడా, అంత భయానక పరిస్థితుల్లో కూడా ఇవాళ 317 జీవో చెట్టుకోరు పుట్టకోరు ఉన్నారు. ఇలా పిల్లలు కాడ తల్లిదండ్రులు కాడ ఉద్యోగం చేస్తున్నారని చెప్పి టీచర్ల బాధలను గుర్తించి వాళ్ళ కుటుంబ సమస్యలు తెలుసుకొని ఇలా భారతీయ జనతా పార్టీకి బాధ్యతాయుతంగా వ్యవహరించి ఆ రోజు 317 జీవో వ్యతిరేకంగా కొట్టాడింది మేము. ఇలా ఏ సంఘం వచ్చిందన్న? పిఆర్టీ వచ్చిందా, డిటిఎఫ్ వచ్చిందా, ఎస్టీ వచ్చిందా, ఏ సంఘం వచ్చిందన్న? కేవలం తపస్సు వచ్చింది ఆ రోజు, తపస్సు సంస్థ వచ్చింది ఆ రోజు మాతో పాటు. వాళ్ళ మీద కేసులైనాయి. ఇలా కొట్లాడింది మేమన్నా, రేపు కొట్లాడేది కూడా మేమే అన్నా. ఎవరు రారు? కాంగ్రెస్లో వచ్చిరా? ఎలా కాంగ్రెస్లో ఓట్లేసి వచ్చిరా అన్న రోజు? రేవంత్ రెడ్డి అన్న వచ్చిందా అన్నారు 317 జీవో వ్యతిరేకంగా? అరే జైలుకు పోయింది మేము, కొట్లాడింది మేము. మీరు ఓట్లు మాకేయకుంటే రేపు మా కార్యకర్తలు ఏమంటున్నారు అన్న, 317 జీవోకు వ్యతిరేకంగా మనం కొట్లాడి జైలుకు పోతే, లాఠీ దెబ్బలు తింటే, మా జీవితాలను నాశనం చేసుకుంటే ఇలా మనకు ఓట్లేసి గెలిపించాలని టీచర్లకు అని చెప్పి మీ మీద విశ్వాసం మా కార్యకర్తలకు పోతుంది, మా కార్యకర్తల విశ్వాసం దెబ్బతింటుంది అన్న. ఇలా భవిష్యత్తులో కూడా కొట్టడానికి సిద్ధమైంది మేమే, ఎవరు రారు. ఇలా గ్రూప్ 1 విషయంలో కొట్టాడింది మేమే. నేను గ్రూప్ 1 పేపర్ లీకేజ్ అయిందని నేను కొట్లాడితే నేను 10th paper leak చేసిన దొంగ కేసు పెట్టాడు కేసీఆర్. పోనీ అది సోషలా మ్యాథ్స్ సైన్స్ అనుకుంటే కాదు, హిందీ పేపర్ లీక్ చేసిందట. నేను హిందీ పేపర్ అకలు ఉన్నాడు కేసీఆర్ అదే చెప్పిన, అకలు నకలు కొట్టాలంటే అకలు ఉండాలన్నా. హిందీ పేపర్ లీక్ చేస్తాడా అన్న ఎవడన్నా?
నేను హిందీ పేపర్ లీక్ చేస్తున్నా అని చెప్పి అర్ధరాత్రి పట్టుకపోయి నన్ను మొత్తం తెలంగాణ మొత్తం గాయగా రాత్రంతా తిప్పి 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 కన్మె జైలు పడేసేయండు. మరి గ్రూప్ 1 కోసం జైలుకి ఒలువేరన్నా మనం పోయినా, మన కార్యకర్తలు పోయినా, నిరుద్యోగ మార్చి చేసింది మనమన్నా. ఇలా సిద్దిపేటలో లాఠీ చార్జ్ జరిగితే 8 మంది కార్యకర్తలు దెబ్బలు జరిగినాయన్న. నల్గొండలో నిరుద్యోగ సమస్యను ఫైట్ చేస్తే మన రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్తో పాటు 32 మందిని 46 రోజుల పాటు ఇలా జైలుకు పంపిన నల్గొండలో. నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకుంటే పాడే మోసింది మనమన్నా. కొట్లాడింది మనమైతే ఓటు అడిగారు మనకుందని ఓటు అడిగారు తర్వాత ధర్మానికి ఆపదొచ్చిన, సమాజానికి ఆపదొచ్చిన అన్నింటిలో రైతుల కోసం కొట్లాడింది మనమే, ఉద్యోగుల కోసం కొట్లాడింది మనమే, విద్యార్థుల కోసం కొట్లాడింది మనమే, మహిళల కోసం కొట్లాడింది మనమే. అన్ని రకాల ఫైట్ చేసి అలా తెలంగాణ రాష్ట్రంలో 500 మందికి పైగా, 5,000 మందికి పైగా ఇవాళ కార్యకర్తలుగా కమ్యూనల్ షీట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేసినారు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అంటే మూర్ఖత్వ ప్రభుత్వం. కానీ ఏ రోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భయపడిపోలేరన్న. ఎత్తినటువంటి కమలపు కాషాయపు జెండా పట్టుకొని భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అని గర్జించి గాండ్రించి యుద్ధం చేసారు తప్ప ఏ కార్యకర్త పారిపోయారు. ఇప్పటికి పారిపోవడానికి సిద్ధంగా లేరన్న. మేము ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమైనటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందా ఎన్నికల ముందు చేసి, ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అభ్యర్థులు కరువు అయిపోయింది. చూద్దామంటే లాస్ట్కి ఒక్కనే వెళ్ళాడ. వీళ్ళే కేసీఆర్ ఫోన్ చేసి కేటీఆర్ కొడుకు చెప్పున్నాడట, కొడుకా కొడుకా ఇజ్జత్ పోతుంది రమ్మన్నది. ఈ కేసీఆర్ పద్ధతి అదే, నాది బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి అన్నాడు. అక్కడికైనా పోటీ చేస్తాడు. ఎక్కడ మహారాష్ట్రలో పోటీ చేసి నానే పీకిండు అంటే వీకి రాలే, మళ్ళీ రాలే. కర్ణాటకలో పోటీ చేస్తాడు అంటే వీకెండ్. ఆ యూపీలో వేయండు, యూపీలో పోటీ చేస్తాడు, యూపీలో పోటీ చేయలే. లాస్ట్కు భారత రాష్ట్ర సమితికి ఎన్నికల సంఘం గుర్తించలే, అది తెలంగాణ రాష్ట్ర సమితి మళ్ళీ అయిపోయింది. అది వాళ్ళకి అభ్యర్థులు కరువారు. సరే వాళ్ళంటే అభ్యర్థులు కరువు పీకారు. అధికారంలో ఉన్న పార్టీకి అభ్యర్థులు కరువారంటే దేశంలో ఓన్లీ తెలంగాణ రాష్ట్రమే. కాంగ్రెస్ పార్టీకి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు లేనే లేరు, పోటీ చేస్తలేరు ఇక్కడ. ఈ గ్రాడ్యుయేట్స్ కూడా లాస్ట్కు పాపం దొరకబట్టి గంట కట్టి రాయిపోయి గంట కట్టి మెడల్ వేసి రాయిపోయినకు అభ్యర్థి దొరకకుండా దొరకబట్టి మెడల్గా కండగప్పారు అంతే.